Hi friends, welcome to my channel. చూడండి friends, work blouses and sarees అనేది మీకు చూపిస్తున్నాను. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వర్క్ బ్లౌజెస్ నచ్చుతున్నాయా లేదో కూడా చెప్పండి. మీకు ఏ వర్క్ కావాలన్నా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వర్క్ బ్లౌజెస్ అనేది చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. అలాగే ఈ వర్క్ బ్లౌజెస్ అనేది కుట్టిన తర్వాత కూడా వస్తాయి చూడండి. ముందే అయితే మట్టుగా ఈ వర్క్ బ్లౌజెస్ అనేది ఈరోజు వీడియో వస్తుంది. మా నెక్స్ట్ వీడియో మటు కుట్టిన తర్వాత బ్లౌజెస్ ఎలా ఉన్నాయో, యాంగిల్స్ ఎలా వచ్చాయి అనేది మీకు చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? ముందుగానైతే మీకు ఈ ఓన్లీ నేను వర్క్ బ్లౌజెస్ చేసిన మాత్రమే మీకు వీడియోస్ అనేది చూపిస్తున్నాను. కుట్టిన తర్వాత కూడా వర్క్ బ్లౌజెస్ ఎలా వచ్చే శారీతో పాటు ఉన్నవి కూడా చూపిస్తాను, ఓకేనా? ఇప్పుడు వర్క్ బ్లౌజెస్తో పాటు శారీస్ ఉంటాయి చూడండి. అలాగే మీకు ఈ వీడియోస్ కానీ నచ్చినట్టయితే కంపల్సరీగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు కామెంట్ చేసి లైక్ చేయండి, ఓకేనా? మీకు ఈ వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.